విద్యుత్ ఎక్స్చేంజీలో కొనుగోలు, అమ్మకాలు చేయకుండా రాష్ట్ర ప్రభుత్వంపై గ్రిడ్ కంట్రోల్ ఆఫ్ ఇండియా తీసుకున్న నిర్ణయంపై హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. విద్యుత్ కొనుగోలు, అమ్మకాలు రాష్ట్ర ప్రభుత్వం పాల్గొనేలా అనుమతించాలంటూ గ్రిడ్ కంట్రోల్ ఆఫ్ ఇండియాను హైకోర్టు ఆదేశించింది. తదుపరి విచారణను దసరా సెలవుల తర్వాత చేపడతామని వాయిదా వేసింది. రాష్ట్రానికి అవసరమైన విద్యుత్తును డిస్కంలు ప్రతిరోజు ఎక్స్చేంజ్లో కొనుగోలు చేస్తుంటాయి. అయితే విద్యుత్ కొనుగోలుకు చెందిన రెండు వందల అరవై ఒక్క కోట్ల రూపాయలను ప్రభుత్వం చెల్లించడం లేదని, తక్షణమే చెల్లించాలని నేషనల్ లోడ్ డిస్పాచ్ సెంటర్కి ఛత్తీస్గఢ్ పవర్ గ్రిడ్ కార్పొరేషన్ ఫిర్యాదు చేసింది. ఆ ఫిర్యాదుతో రాష్ట్ర డిస్కంలు బిడ్లలో పాల్గొనకుండా గ్రిడ్ కంట్రోల్ ఆఫ్ ఇండియా అడ్డుకుంది. ఆ నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టులో సవాల్ చేసింది. రెండు వేల మెగావాట్ల విద్యుత్ కొనుగోలుకి ఛత్తీస్గఢ్తో గత ప్రభుత్వం ఒప్పందం చేసుకుందని, అయితే ప్రస్తుతం వెయ్యి మెగావాట్లే కొనుగోలు చేస్తున్నట్లు అడ్వకేట్ జనరల్ కోర్టుకు తెలిపారు. కొనుగోలు చేసినా చేయకపోయినా రెండు వందల అరవై ఒక్క కోట్లు చెల్లించాల్సిందేనని ఛత్తీస్గఢ్ మెలికపెట్టిందని, ఆ విషయాన్ని కేంద్ర విద్యుత్ నియంత్రణ మండలి దృష్టికి తీసుకెళ్లినట్లు అడ్వకేట్ జనరల్ వాదించారు. ప్రస్తుతం సీఈఆర్సీలో కేసు నడుస్తోందని, అయినా ఛత్తీస్గఢ్ గ్రిడ్ కంట్రోల్ ఆఫ్ ఇండియాకు ఫిర్యాదు చేసి విద్యుత్ ఎక్స్చేంజీలో లావాదేవీలు నిర్వహించకుండా అడ్డుకుందని వివరించారు. బకాయి పడిన మొత్తంలో ఇరవై ఐదు శాతం చెల్లించాలని ఫిబ్రవరిలో సూచించినా ముందుకు రాలేదని ఛత్తీస్గఢ్ పవర్ గ్రిడ్ కార్పొరేషన్ తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. ఇరువైపులా వాదనలు విన్న high court grid control of India తీసుకున్న నిర్ణయంపై మధ్యంతర ఉత్తర్వులు జారీ చేస్తూ విద్యుత్ ఎక్స్చేంజీలో కొనుగోలు, అమ్మకాలకు రాష్ట్ర ప్రభుత్వానికి అవకాశం కల్పించాలని ఆదేశించింది.